బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏకంగా అమెరికా అధ్యక్షుడు బైడెన్ కార్ని ఢీ కొట్టిన కారు, అమెరికాలో కలకలం. మీరు చూసుకున్నట్లయితే అగ్రరాజ్యం అమెరికాలో భద్రతా వైఫల్యం ఘటన కలకలం రేపింది. అధ్యక్షుడు జో బైడెన్ కాన్వాయ్లోని వాహనాన్ని ఓ ప్రైవేటు కారు ఢీకొట్టింది. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి డెలావర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. శ్వేతసౌధం తెలిపిన వివరాల ప్రకారం అధ్యక్షుడు జో బైడెన్, ఆయన సతీమణి జిల్ రాత్రి డెలావర్లోని తమ పార్టీ ప్రచార కార్యాలయానికి వెళ్లారు. అక్కడ డిన్నర్ ముగించుకునే బైడెన్ దంపతులు ఆఫీస్ బయట ఉన్న కాన్వాయ్ వద్దకు వస్తుండగా ఓ కారు వేగంగా దూసుకొచ్చి యుఎస్ సీక్రెట్ సర్వీసెస్ వాహనాన్ని ఢీకొట్టింది. అనంతరం మరో వాహనంపైకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించింది. ఈ సమయంలో జిల్ బైడెన్ అధ్యక్ష వాహనంలో కూర్చొని ఉండగా జో బైడెన్ వాహనానికి సమీపంలోనే ఉన్నారు. బైడెన్కు కేవలం 130 అడుగుల దూరంలో ఈ ఘటన జరిగింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది బైడెన్ను వేగంగా అధ్యక్ష వాహనంలోకి తీసుకెళ్లారు. మరోవైపు ఘటనకు పాల్పడిన వాహనాన్ని సీక్రెట్ సర్వీస్ సిబ్బంది చుట్టుముట్టి సదరు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఘటన నేపథ్యంలో బైడెన్ దంపతులను వెంటనే వైట్ హౌస్కు తరలించినట్లు అధికారులు వెల్లడించారు. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకుంటే అమెరికా అధ్యక్షుడికి దిక్కు లేదనమాట. ఆయన కార్ని వెహికల్స్ అయితే గుద్దడం అయితే వచ్చి జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.